బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగానే వరల్డ్ రికార్డు నెలకొల్పేందుకు పూర్తి స్థాయిలో మట్టితో చేసినటువంటి వినాయకులు చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగానే ఇప్పటికే చేసేశారు. ఏడు వేలకు పైగా వినాయకులు చేశారు. వరల్డ్ రికార్డు కూడా నెలకొల్పారు. మనతో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. ఈ వినాయకులు చేయడం పట్ల వారి సంతోషాన్ని తెలుసుకుందాం. చెప్పండి, మట్టి వినాయకులు చేయడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మట్టి వినాయకుడిని చేయడం వల్ల మన పర్యావరణానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. ప్రస్తుతం సమాజంలో అందరూ కూడా ప్లాస్టిక్ మరియు ఆర్టిఫిషియల్ కెమికల్స్ని యూజ్ చేసి వినాయకుడిని చేస్తున్నారు. కానీ దానివల్ల ఏంటంటే మన ప్రపంచం మొత్తం ఎంతో బాధపడుతోంది, అలాగే ఎంతో రోధిస్తూ ఉన్నారు కొంతమంది రోగాల ద్వారా. కాబట్టి మన ప్రభుత్వం చేపట్టిన ఈ చర్య ఏంటంటే మన పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే అందరిలో కూడా ఇలాగ మన మట్టి వినాయకుడిని ఉపయోగించాలి అనే ఒక ఆలోచనని పెంపొందిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రభుత్వం చేపట్టిన చర్యల్ని పాటించాలని కోరుకుంటున్నాము. ఈ వరల్డ్ రికార్డ్ని సృష్టించడం ద్వారా ఏంటంటే మన రాష్ట్రం పేరు దద్దరిల్లిపోతుంది. అలాగే మన ప్రభుత్వం చేపట్టిన ఈ చర్యలను చూసి అందరూ కూడా ఎంతో గౌరవిస్తూ ఉన్నారు. ఇంత మంచి చర్యలను చేపట్టినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Vinayaka Chavithi వచ్చిందంటే బయట వినాయకులు కొనుగోలు చేస్తారు, ఇంట్లో తెచ్చి పూజలు చేస్తారు, తర్వాత నిమజ్జనం చేస్తారు. మీరే స్వయంగా వినాయకులు చేయడం ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా ప్రౌడ్గా ఉంది, చాలా బాగా నచ్చింది కూడా. ఇలాగా మనం దీన్ని రీసైక్లింగ్ కూడా చేయించుకోవచ్చు. అలా కాకుండా ఇది ఆ వాటర్లో పడేయకుండా అలాంటిది రీసైక్లింగ్ కూడా చేసుకొని చాలా యూస్ చేయొచ్చు అని మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. And we are proud to be an Indian. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇ- ఇలాగే అందరూ రీసైక్లింగ్ చేసి ఇలానే మంచిగా మట్టినే ఎక్కువ యూస్ చేయాలని చెప్పి అందరినీ వేడుకుంటున్నాము. Should be a proud moment for us.
ఇలా మట్టి వినాయకుడిని విద్యార్థుల చే చేయించడంలో వాళ్ళలో ఉన్న కళను, వాళ్ళలో ఉన్న ప్రత్యేకతలను బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఎంతోమంది పిల్లలు ఎంతో చక్కగా ఇలాంటి మట్టి బొమ్మలు చేస్తున్నారు. వీటి వల్ల వాళ్ళలో ఉన్న కళలన్నీ బయటికి రావడం వల్ల ఎంతో పిల్లలకి కూడా మేలు అవుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే చాలామంది పిల్లలు చాలా టాలెంట్ కలిగి ఉంటారు కదా! వాళ్ళ టాలెంట్ కూడా బయటకొస్తుంది. అలా కాకుండా అంటే మట్టితో చేయడం వల్ల ప్లాస్టిక్ యూజ్ చేయకోకుండా ఉంటే, అంటే మట్టి డి బయోడిగ్రేడబుల్ కాబట్టి వాటర్‌లో నిమజ్జనం చేసినప్పుడు కూడా వాటర్‌లో ఉండే యానిమల్స్ అండ్ ఏమి డి <smacks lips> చనిపోకుండా ఉండడానికి మెయిన్ అవుతదనమాట. ప్రభుత్వం ఇటువంటి వ చర్యను చేపట్టడం చాలా బావుంది. చాలామంది పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్‌గా చేస్తారు. దాంతోనే అంటే వాళ్ళకున్న టాలెంట్ టాలెంట్ ద్వారానే వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో తయారు చేసి రేపు గ పండగను పూజించుకోవడం కూడా చాలా బావుంటది.
ప్రభుత్వం ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం చేపట్టినటువంటి ఈ చర్యల పట్ల చిన్నపిల్లలతో పాటు పెద్దలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల గాలి కాలుష్యాన్ని నివారించడంతో పాటు నీటి కాలుష్యాన్ని కూడా నివారించవచ్చని చెబుతున్నారు. ప్రస్తుతం మనము విద్యార్థులు తయారు చేసినటువంటి విగ్రహాలను కూడా చూడవచ్చు. పూర్తిగా మట్టితో చేసినటువంటి విగ్రహాలు ఇవి నీటిలో నిమజ్జనం చేసేటప్పుడు వేయడం వల్ల పూర్తిగా పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా ఉంటుందని కూడా చెబుతున్నారు. దాంతోపాటు కొన్నిట్లో విత్తనాలు పెట్టి వినాయకులు చేయడం వల్ల వాటిని మరోసారి మొక్క మొలిచేందుకు కూడా అవకాశం ఉందని చెబుతున్నారు. మొత్తానికి జిల్లా మొత్తంగా దాదాపు ఏడు వేల మూడు వందల యాభై విగ్రహాలు తయారు చేయడం పట్ల వరల్డ్ రికార్డు నెలకొల్పారు. దీంతో జిల్లా యంత్రాంగం చేసినటువంటి కృషిని ప్రజాప్రతినిధులు కూడా అభినందిస్తున్నారు.